పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతం సమీపంలో అల్పపీడనం ఏర్పడింది. ఇది పడమర వాయువ్య దిశగా కదులుతోందని విశాఖ వాతావరణ శాఖ వెల్లడించింది. వీటి ప్రభావంతో రాష్ట్రంలో 24 గంటల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. వచ్చే 5 రోజుల్లో రాష్ట్రంలో చాలా చోట్ల తేలికపాటి జల్లులు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పారు.
బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఒక అల్పపీడనంగా పరిణామం చెందింది. కోస్తా జిల్లాల్లో ఈరోజు అత్యధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షంతో పాటు ఉరుములు జల్లులు ఉండే అవకాశం ఉంది. తదుపరి 2 రోజులు పలు ప్రాంతాలలో, నాలుగవ రోజు కొన్ని ప్రాంతాలలో, చివరి 3 రోజులు మరలా పలు ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. రాబోయే 5 రోజులు కూడా కోస్తా జిల్లాల్లో ఉరుములు మెరుపులు కూడా కొనసాగే అవకాశం ఉంది.